Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ప్రేమంటే ఇదేనా స్టోరీ పదమూడవ భాగంలోనికి వెళ్ళిపోదాం. మేఘన భార్గవ్ భాషిత ఇద్దరి తల మీద చేతులు వేసి నిమురుతూ, మీరు బాగా చదువుకోవాలి, చదువుకుంటేనే రేపు మనం కడుపు నిండా అన్నం తినగలం, మంచి మంచి బట్టలు వేసుకోగలం, ఏదైనా మనం అనుకున్నది సాధించగలం, అలానే మనం కోరుకున్నది మనకు దొరుకుతుంది. చదువుకోకుండా ఇలా మాట్లాడుకుంటూ గోల చేస్తూ ఉంటే రేపు మన భవిష్యత్ అంధకారంగా మారుతుంది. కాబట్టి బుద్ధిగా చదువుకోవాలి అని రోజు వాళ్లకు చెప్పినట్లుగానే ఈరోజు కూడా చెప్పింది. భార్గవ్ భాషిత ఇద్దరూ కూడా రోజులాగానే ఈరోజు కూడా బుద్ధిగా తల ఊపి అలాగే నక్క అని అంటారు. అలా ముగ్గురు కూడా తిని ప్రశాంతంగా నిద్రపోతుంటారు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. మరి ఆకాష్ మేఘన ఇద్దరూ కూడా కాలేజీలో ఎప్పుడు ఎదురుపడినా ఒకరితో ఒకరు ఏ రోజు మాట్లాడుకోలేదు. ఇక్కడ మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను. మేఘన, భార్గవ్, భాషిత ముగ్గురు కూడా అనాథాశ్రమం నుంచి బయటకు వచ్చి ఇప్పటికే సంవత్సరం కంటే కూడా ఎక్కువ రోజులు అవుతుంది. అంటే వాళ్ళు అనాథాశ్రమం నుంచి బయటకు వచ్చినప్పుడు భార్గవ్కి నాలుగు సంవత్సరాలు, భాషితకి మూడు సంవత్సరాలు. ఇప్పుడు భార్గవ్కి ఐదు సంవత్సరాలు, భాషితకి నాలుగు సంవత్సరాలు అన్నమాట. ఇది వాళ్ళ ఏజ్ క్యాలిక్యులేషన్. అలా ఒక నెల రోజులు గడిచిపోతాయి చాలా ఆనందంగా వాళ్ళు ఉన్న దాంట్లోనే సర్దుకుంటూ. అలా ఒకరోజు ఆకాష్, వర్ష తన ఫ్రెండ్స్ అందరితో కలిసి కాలేజీలో ఒక చెట్టు దగ్గర కూర్చొని సరదాగా కబుర్లు చెప్పుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. గౌతమ్ కూడా వాళ్ళ దగ్గరకు వచ్చి జాయిన్ అవుతాడు వాళ్ళతో మాట్లాడుతూ. ఆకాష్, ఏంట్రా ఎంత లేట్ అయ్యింది, క్లాస్ ఏమో ఎప్పుడో అయిపోయింది, చాలా టైం అవుతుంది కదా, మరి నువ్వు ఇప్పటి వరకు ఏం చేస్తున్నావు క్లాస్లో, మా దగ్గరకు రాకుండా ఈ మధ్య నువ్వు మాతో సరిగా టైం స్పెండ్ చేయటం లేదేంటి అని అడిగాడు. గౌతమ్, అది నా నోట్స్ మేఘన రాస్తుందిరా, అందుకే తన పక్కనే నేను కూర్చున్నాను, ఇదిగో ఇప్పుడే నోట్స్ కంప్లీట్ అయ్యింది, అందుకే నోట్స్ తీసుకుని వస్తున్నా అని చెప్పాడు. వర్ష ఆశ్చర్యంగా, అదేంట్రా నువ్వు ప్రతిరోజు ఏ ఒక్క క్లాస్ కూడా మిస్ అవ్వకుండా వస్తావు, ఇక నీ నోట్స్ తనకు ఇవ్వవలసిన అవసరం ఏంటి, నువ్వు తన చేత నోట్స్ రాయించుకోవాల్సిన అవసరం ఏంటి, నీది నువ్వు ఎప్పుడు పర్ఫెక్ట్గా రాసుకుంటూనే ఉంటావు కదా అని అడిగింది. గౌతమ్ నవ్వుతూ, అవును రాసుకుంటాను, కాదు అని కాదు, కానీ పాపం మేఘన ఈ మధ్య ఎవ్వరూ కూడా సరిగా తనకు నోట్స్ రాయమని ఇవ్వటం లేదు, అందుకని తన మధ్యాహ్న భోజనం కూడా చేయలేకపోతుంది, తను ఆకలితో ఉండటం చూడలేక ఈరోజు నా నోట్స్ రాయమని తనకు ఇచ్చాను.
అని చెప్పాడు. ఆకాష్ గౌతమ్ తల మీద కొట్టి, అసలు నువ్వు చెప్పేది ఏమైనా అర్థమవుతుందా? నోట్స్ రాయమని ఎవ్వరు ఇవ్వకపోవటం ఏంటి? తను లంచ్ తినకపోవటం ఏంటి? అసలు ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు చెప్పేది నీకైనా అర్థమవుతుందా? ఒక్క ముక్క కూడా మాకు అర్థం కాలేదు, కాస్త క్లారిటీగా చెప్పరా బాబు అని అన్నాడు గౌతమ్. అది ఏమీ లేదురా, రోజు మీరు కాలేజీకి రాకపోతే తనే మీ నోట్స్ రాసేది. మీరు ఇచ్చిన బాక్స్ తనకి నేను ఇచ్చేవాడిని. తన బాక్స్ తీసుకొని ఇద్దరు తన చెల్లి తమ్ముడు ఇద్దరు ఉన్నారు, వాళ్ళ దగ్గరకు వెళ్ళి తిని వాళ్ళ కడుపు నింపి తను కూడా కొద్దిగా తినేది. ఈ మధ్య ఎవరూ కూడా తనకి నోట్స్ రాయమని ఇవ్వటం లేదు. పాపం వాటర్ తాగి కడుపు నింపుకుంటుందిరా, అందుకని నేను నా నోట్స్ తనకు ఇచ్చి రాయమని చెప్పాను అంటూ మేఘనా చేసేది అంతా కూడా క్లియర్గా చెప్పాడు గౌతమ్. ఆకాష్ ఆశ్చర్యంగా, చాలా ఇంట్రెస్టింగ్గా ఉందే, బాక్స్ బదులు మనీ తీసుకోవచ్చు కదా, హ్యాపీగా వాళ్ళకి కావాల్సింది కొనుక్కొని ఒక్క పూట కాకపోతే ఇంకొక పూట అయినా తినవచ్చు, ఇలా నోట్స్ రాసి బాక్స్ తీసుకోవడం ఏంటో అని అన్నాడు గౌతమ్. నేను కూడా తనతో అదే చెప్పానురా, కానీ తను మాత్రం అలా ఒప్పుకోదు అంటూ మేఘన తనతో చెప్పిన మాటలు అన్నీ కూడా ఇక్కడ ఆకాష్తో చెప్తాడు. నీకు తెలుసా, తను ఒక అనాథ, అలాగే తనతో పాటు ఉన్న ఇద్దరు పిల్లలు కూడా అనాథలే. ముగ్గురు కలిసి ఒకే చోట ఉంటూ కష్ట సుఖాల్లో తోడుగా ఉంటున్నారు. వాళ్ళు చిన్న పిల్లలు అయినా సరే చాలా తెలివైన వాళ్ళు. మేఘన కూడా కాలేజ్ అయిన తర్వాత బేకరీకి వెళ్ళి వర్క్ చేస్తుంది. ఎవ్వరి మీద ఆధారపడకుండా, ఎవరిని చెయ్యి చాచి డబ్బు కావాలి అని అడగకుండా అని అన్నాడు. ఆకాష్ ఆ మాటలు విని అబ్బో అని అంటాడు. పక్కనే ఉన్న దినేష్, నీకు తెలుసారా, తనతో మాటలు కలిపి సరదాగా ఫ్లర్ట్ చేద్దాం అని ఒకటి రెండు సార్లు నేను ట్రై చేశాను. తను ఒక్కసారిగా నన్ను అన్నయ్య అనేసింది. ఇక అన్నయ్య అని పిలిచిన తర్వాత ఏం మాట్లాడతాం తనతో, అందుకే తనతో ఏమీ మాట్లాడకుండానే సైలెంట్గా వెనక్కి వచ్చేశాను అని చెప్పాడు గౌతమ్. వాళ్ళిద్దరినీ సీరియస్గా చూస్తూ, అయినా తనతో మీరు ఫ్లర్ట్ చేయడం ఏంట్రా, తను చాలా మంచి అమ్మాయి, ఇంకొకసారి తనతో ఎక్కువ తక్కువ చేశారు అని నాకు తెలిసింది అంటే మీకు మర్యాద ఉండదు, నీ ఆ తర్వాత నేను ఏం చేస్తానో నాకే తెలియదు అని చెప్ వేలు చూపిస్తూ బెదిరిస్తాడు ఆకాష్. అబ్బో చాలానే ఉందిరా, ఇంకొక మూడు నెలల్లో కాలేజీ అయిపోతుంది, ఇంకా ఈ గొడవలు ఏంట్రా, అయినా ఎప్పుడో జరిగిన దాని గురించి ఇప్పుడు నువ్వు వార్నింగ్ ఇవ్వటమేంటి, వాళ్ళు ఏదో సరదాగా చేశారు అంతే కదా, నువ్వెందుకు అంత సీరియస్ అవ్వటం, వదిలేయరా, ఏదో జోక్గా కదా వదిలేయ్ అని అన్నాడు ఆకాష్.
గౌతమ్, ఏంట్రా సరదాగా చేసేది, ఆడపిల్లలతో అలాగేనా బిహేవ్ చేసేది? తనకు ఎవరూ లేరు, తనే కష్టపడి జాబ్ చేసుకుంటూ తనను తాను పోషించుకునేదే కాకుండా తనకి దగ్గర ఉన్న ఇద్దరు పిల్లల్ని పోషిస్తుంది. అటువంటి అమ్మాయితో మాట్లాడే విధానం ఇదేనా అని సీరియస్గానే మాట్లాడతాడు. అప్పుడే మేఘన క్లాస్ నుండి బయటకు రావటంతో గౌతమ్ సరేరా నేను వెళ్తున్నాను అంటూ మేఘన దగ్గరకు వెళ్ళిపోతాడు. ఇక వాళ్ళని పట్టించుకోకుండా. గౌతమ్ వెళ్ళిపోయిన తర్వాత రాజేష్, వీడు చాలా ఎక్స్ట్రాలు చేస్తున్నాడు రా ఆ మేఘన విషయంలో. ఆ మేఘన కూడా క్లాస్లో ఉన్న దాదాపు అందరినీ అన్నయ్య అని పిలిచింది, వీడిని తప్ప అని తన మనసులో ఉన్న కుళ్ళు బయట పెడతాడు. దినేష్, అవునరా మీరిద్దరూ ప్రేమించుకుంటున్నారా అని ఈ గౌతమ్ని అడిగినా మేఘనాని అడిగినా లేదు మేమిద్దరం ఫ్రెండ్స్ అని చెప్తుంది అని గౌతమ్ వాళ్ళను తిట్టడంతో ఆ కోపంతో మేఘన మీద కుళ్ళు పెట్టుకుని అలా మాట్లాడతారు. ఆకాష్ వెళుతున్న మేఘనని చూసి, ఈ అమ్మాయి చాలా పిరికిదిరా, తనకు భయం ఎక్కువ, ధైర్యం అస్సలు లేదు. ఎవరైనా ఒక్క మాట తిరిగి అంటే కనీసం నోరు తెరిచి మాట్లాడను కూడా మాట్లాడలేదు, ఏడుస్తూ ఉంటుంది. అయినా తనను ఎలా ప్రేమిస్తాడ్రా ఈ గౌతమ్, మీ పిచ్చి కాకపోతేనే నిజంగానే ఇద్దరు ఫ్రెండ్స్ అయి ఉండొచ్చులే, మీకెందుకురా ఇప్పుడు వాళ్ళ గురించి అని నార్మల్గా అన్నాడు. దినేష్, వీడు ప్రేమించిన అమ్మాయి ఓకే చెబుతుందా ఏంటి, తిండికి గతిలేని అమ్మాయి కదా, బాక్స్ ఇస్తే నోట్స్ రాసి పెడుతుంది, అలానే రోజు అన్నం పెడితే ప్రేమిస్తాను అంటుందేమో అని ఎగతాళిగా నవ్వుతూ మాట్లాడతాడు. వర్ష, అయినా మీరిద్దరేంటి ఒక అమ్మాయి గురించి ఇలా తప్పుగా మాట్లాడుతున్నారు? ఇలా ఎప్పుడు తప్పుగా మాట్లాడద్దు, తన క్యారెక్టర్ గురించి బ్యాడ్ చేసి మాట్లాడటానికి మీరెవరు అని సీరియస్ అవుతుంది. ఆకాష్, అయినా అంత సీరియస్ అవుతావేంటి వర్ష, మేము ఉన్నదే కదా అన్నది చెప్పింది, నువ్వు ఏమంటావురా ఆకాష్, మేము చెప్పింది నిజమే కదా అని ఆకాష్ని అడిగారు. ఆకాష్ మాత్రం ఏమీ మాట్లాడకుండా వెళుతున్న మేఘనా వైపు చూస్తూ ఉంటాడు. దినేష్, కావాలంటే నిరూపిస్తాం వర్ష, తను ఒక నెల రోజులు భోజనం పెట్టి తనతో మంచిగా మాట్లాడితే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అంటూ వెంట పడకపోతే అప్పుడు అడుగు అంటూ ఛాలెంజ్ విసురుతాడు కావాలి అని వాళ్ళని రెచ్చగొడుతూ. వర్ష ఈడియట్ అని తిడుతూ, ఆ అమ్మాయి గురించి చీప్గా మాట్లాడితే మాత్రం నీకు దెబ్బలు పడతాయిరా అని ఇంకా దినేష్ రాజేష్ ఇద్దరి మీద సీరియస్ అవుతుంది. రాజేష్, మేమంటే అమ్మాయిల గురించి చెడుగా మాట్లాడతాం, మరి మీ బావ ఏమీ మాట్లాడడు కదా, చాలా మంచి వ్యక్తి, బుద్ధిమంతుడు, తెలివిగలవాడు. కావాలి అంటే ఒక నెల రోజులు ప్రేమిస్తున్నట్లుగా మేఘనని నటించమని చెప్పు. కరెక్ట్గా నెల రోజుల తర్వాత ఆ మేఘనానే వచ్చి మన ఆకాష్కి I love you చెప్పకపోతే అప్పుడు అడుగు, మేము తప్పు చేశాము అని ఒప్పుకొని ఆ మేఘనాకి సారీ చెప్తాము అని అంటారు. వర్ష, మీరు భోజనం పెడితే ప్రేమించే అమ్మాయి తన ప్రేమ నిజం కాదు, మనసు చూసి ప్రేమిస్తుంది చూడు, అది ప్రేమ అంటే. అంతేకాని ఇలా ఒక నో ఒక నెల రోజులు భోజనం పెడితే ప్రేమిస్తుంది అంటే ఇక్కడ ఉన్న ఎవ్వరూ నమ్మరు అంటూ, అసలు తనకి నాకు పెద్దగా పరిచయం లేకపోవచ్చు, క్లాసులో తన గురించి అందరూ చెప్పుకుంటుంటే విన్నాను, తన గురించి మాత్రం తప్పుగా మాట్లాడితే నేను అస్సలు ఒప్పుకోనరా, అయినా మీరు మాట్లాడే పిచ్చి మాటలకి మధ్యలో మా బావ ఎందుకురా బకరా అవ్వాలి అని సీరియస్ అవుతుంది. రాజేష్, అయినా ఏంటి తన గురించి మాట్లాడితే నువ్వు అంతగా ఫీల్ అయిపోతున్నావు? నేను చెప్పేది నిజం అని నిరూపించటానికి నువ్వేమో ఆకాష్ తనతో నెల రోజులు ప్రేమించమని నటించమని చెప్పు. ఆ నెల రోజుల్లో నీకు తన గురించి పూర్తిగా క్లారిటీగా అర్థమవుతుంది. అప్పుడే నీకు తెలుస్తుంది కదా తన గురించి, ఎవరో చెప్పిన మాటలు వినటం కాదు అని అంటారు. తను అలా మనీ కోసమే మన గౌతమ్ని వాడుకుంటుంది, అందులో ఎటువంటి సందేహం లేదు. ఇప్పుడు ఆకాష్ కూడా రోజూ భోజనం పెడుతుంటే గౌతమ్ని వదిలిపెట్టి ఆకాష్ వెంట పడుతుంది, అందులో కూడా ఎటువంటి అనుమానం లేదు అని అన్నారు. ఆకాష్ వాళ్ళ డిస్కషన్ ఎక్కడి నుంచి ఎక్కడికో వెళ్తుంది అని గమనించి ఇక ఆపుతారా అని సీరియస్ అవుతాడు. ఇదండి ఇవాల్టి స్టోరీ.